నమస్తే, welcome to metro Udayam news. ఓ అమ్మ తన 100వ పుట్టినరోజు వేడుకలను తన 2 తరాల కుటుంబ సభ్యులతో జరుపుకుంది. కూతురు, కుమారుడు, కోడళ్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లు జన్మదినాన్ని అంగరంగ వైభవంగా వరంగల్లో నిర్వహించారు. వరంగల్ మట్టేవాడకు చెందిన శ్రీమతి మోత్కూరి మోహన్ బాయ్ 1924 సంవత్సరంలో కేశవరావు, రాజాబాయమ్మ దంపతులకు 5వ సంతానం జన్మించింది. ఈ రోజుతో ఆమెకు 100 వసంతాలు నిండాయి. ఈ సందర్భంగా మనవళ్ళు మోత్కూరి సంతోష్, సాయిలు మాట్లాడుతూ, మా నానమ్మ ద్వారా ఎన్నో అనుభవాలను నేర్చుకున్నామని, మా జీవితాలను ముందుకు వెళ్లడానికి ఆ అనుభవాలు ఎంతగానో దోహదపడతాయని వారన్నారు. ఇలాంటి 100 సంవత్సరాల జన్మదిన వేడుకలు జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు.
ఉన్నా నేను తెప్పిస్తా కుర్చీ. కుర్చీలు కింద ఉన్నాయి, పైకి తెప్పిస్తా. పిలువ ఉన్నాడా రాడా?
Wait, wait, wait. Smile, okay, ready?
So మా నాయనమ్మ మోత్కూరి మోహనాబాయి గారు, మా తాతగారు మోత్కూరి మనోహర్ రావు. ఆయన ఇక్కడ వరంగల్ ఏరియాకి డిప్యూటీ తహసీల్దార్గా చేసి రిటైర్ అయ్యారు. సో ఈరోజు మా నాయనమ్మ గారికి 100 సంవత్సరాల శత వసంతోత్సవాన్ని వేడుకను మేము ఘనంగా జరుపుకున్నాము. సో మా ఫ్యామిలీ మొత్తంలో దాదాపు ఒక 70 నుంచి 80 మంది ఉన్నారు. ఈరోజు మా కుటుంబ సభ్యులందరూ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు అందరూ వచ్చి ఈరోజు మా నాన్నమ్మ గారి ఆశీస్సులు తీసుకొని అందరం ఘనంగా ఇక్కడ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా అసలు మా అందరికీ ఇది ఒక చాలా ఉద్వేగభరిత క్షణాలు. ఎందుకనంటే ఈమె దగ్గర నుంచి కేవలం ఒక మా నాయనమ్మే కాకుండా మేమందరం ఆమెను ఒక గురువుగా భావిస్తాం. ఎందుకంటే దాదాపు ఒక 100 సంవత్సరాల అనుభవం, కేవలం 100 సంవత్సరాల అనుభవం ఈమెదే కాదు, ఈమె పైనుంచి ఒక 2 తరాల, ఈమె పైన ఒక 2 తరాల జీవితాలను ఈమె చూస్తుంటుంది. తర్వాత ఇప్పుడు ఒక 4 తరాల జీవితాలను ఇటు చూస్తుంటుంది. దాదాపు ఒక 6 తరాల అనుభవాలు ఆమె మాకు కూర్చొని మాకు ఆమె పంచుతున్న విధానం కానీ ఆ పద్ధతులు కానీ మాకు ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని, అదేవిధంగా చాలా రకాల ఆశయాలను మాకు ప్రతిబింబించేలాగా చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఆమె చెప్పే ఒక్కొక్క విషయం మాకు చాలా వినూత్నంగా, అదేవిధంగా మాకు ఎంతో మాకు అనుభవాన్ని, అదేవిధంగా మాకు నేర్పరితనాన్ని, సమాజంలో ఏ విధంగా పలు వ్యక్తులతోటి ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి ఒక వ్యక్తిత్వాన్ని, ఆ వికాసాన్ని మాకు వేరే వ్యక్తిత్వ వికాస నిపుణులు అవసరం లేదు. సో ఆమె చెప్పే మాటలతోటే మేము అలాంటి విషయాలన్నింటినీ చాలా క్రోడీకరించుకొని మా జీవితాన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుతుంది.
ఏంటంటే నా పేరు సంతోష్ కౌశిక్, మోత్కూరి సంతోష్ కౌశిక్. నేను ఈమె రెండో కొడుకుని. సో పెద్ద మనవడిని, రెండో కొడుకు కొడుకు. వీడు మా తమ్ముడు, పెద్దనాన్న కొడుకు, నాకంటే చిన్నవాడు. సో మేము ఇద్దరు మోత్కూరి సాయి శ్రవణ్.
సాయి శ్రవణ్ కుమార్. బాయ్ మోత్కూరి మోహనాబాయి గారు మా తండ్రి గారి తల్లి గారు. ఆమెకు ముగ్గురు కొడుకులు, నలుగురు బిడ్డలు. ఇప్పుడు ఒక బిడ్డ ఉన్ను ఇద్దరు కొడుకులు జరిగిపోయారు. మిగిలిన వారందరం ఉన్నాము. ఫ్యామిలీలో అందరికీ ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిపోయినాయి. ఆమెకు 100వ పుట్టినరోజు జరుపుకున్నాం మేము. చాలా సంతోషంగా ఉంది మాకు ఇట్లాంటి పుట్టినరోజు జరపడము. సరిపోతుంది కదా.